హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎస్సీ గురుకులాల్లోనే ఉద్యోగులు రాష్ట్రంలో ఎక్కడైనా పనిచేయాల్సిందేనని ఎస్సీ గురుకులాల కార్యదర్శి అలుగు వర్షిని స్పష్టం చేశారు. ఇక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ గురుకులాల్లో కో ఎడ్యుకేషన్తో అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని పేర్కొన్నారు. అందుకే ఈ విధానాన్ని ఎత్తివేయాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. ఇక మంగళవారం ఎస్సీ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఆఫీసులో ఆమె విలేకరులతో మాట్లాడారు. జూన్ 3 నుంచి విద్యార్థులకు స్కిల్ డెవలప్మెంట్పై శిక్షణ ఇస్తామని పేర్కొన్నారు. ఇక బీఎస్సీ అగ్రికల్చర్ కాలేజీ కోసం హనుమకొండూరు నియోజకవర్గంలో 100 ఎకరాల స్థలాన్ని గుర్తించామని తెలిపారు. ఎస్సీ గురుకులాల్లో 57,523 సీట్ల భర్తీకి 1,69,171 దరఖాస్తులు వచ్చాయని, 55,504 సీట్లను రెండు విడతల్లో భర్తీ చేశామని తెలిపారు. ఇక మిగిలిన 2019 సీట్ల భర్తీకి మే 20న కౌన్సిలింగ్ నిర్వహిస్తామని వెల్లడించారు. సీట్లు పొందిన విద్యార్థులు జూన్ 10లోగా రిపోర్టు చేయాలని సూచించారు.